Welcome to S S T V five ప్రేక్షకులకు నమస్కారం. రోగులకు పండ్లను పంపిణీ చేసిన బహుజన సమాజ్ పార్టీ నాయకులు. మెదక్ జిల్లా కౌడిపల్లి మండల కేంద్రంలోని ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలోని రోగులకు బుధవారం యూపీ మాజీ ముఖ్యమంత్రి బహుజన సమాజ్ పార్టీ మాయావతి జన్మదిన వేడుకలను సందర్భంగా పండ్లను పంపిణీ చేయడం జరిగిందని కుతాడి నరసింహులు తెలిపారు. బహుజన సమాజ్ పార్టీ ఈసీ మెంబర్, మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ కుతాడి నరసింహులు, ఆ పార్టీ నర్సాపూర్ నియోజకవర్గ అధ్యక్షుడు తాళ జనార్దన్ గౌడ్లు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మాయావతి భారతదేశానికి చెందిన రాజకీయ నాయకురాలు. ఆమె నాలుగు సార్లు ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిందని తెలిపారు. మాయావతి దేశంలోనే పెద్ద రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి తొలి దళిత ముఖ్యమంత్రిగా, తొలి మహిళగా ఎన్నికై రికార్డు సృష్టించిందన్నారు. ఆమె రెండు వేల ఎనిమిదిలో ప్రపంచంలోని వంద మంది శక్తివంతమైన మహిళా ఫోర్బ్స్ జాబితాలో యాభై తొమ్మిదవ స్థానంలో నిలిచిందని తెలిపారు. అలాంటి మహోన్నత వ్యక్తి మాయావతి జన్మదిన వేడుకలు మరిన్ని జరుపుకోవాలని, ఆమె ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ నేడు రోగులకు పండ్లను పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. ఆమె ఆశయ సాధన కోసం ఈ బహుజన సమాజ్ పార్టీని మరింత ముందుకు తీసుకెళ్తామన్నారు. గ్రామ గ్రామాన బహుజన్ సమాజ్ పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజలకు ఈ పార్టీపై నమ్మకాన్ని కలిగించే విధంగా పార్టీని బలోపేతం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు భిక్షపతి, యాదగిరి, మానయ్య, పద్మారావు, చంద్రయ్య, నరసింహులు, భూషణం, శ్రీనివాసులు పాల్గొన్నారు.
జాతీయ అధ్యక్షురాలు అయినటువంటి బహుజన సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలు మాయావతి గారి బర్త్డే సందర్భంగా కౌడిపల్లి మండలంలో హాస్పిటల్లో పేషెంట్లకు ఆయన ఆమె యొక్క జన జన్మదినం సందర్భంగా పేషెంట్లకు పండ్లు పంచడం జరుగుతుంది. అదేవిధంగా భారతదేశంలో మొట్టమొదట యూపీ పెద్ద రాష్ట్రమైనటువంటి ఉత్తరప్రదేశ్కి నాలుగు సార్లు ముఖ్యమంత్రి ఉన్నటువంటి మాయావతి గారు రాబోయే రోజుల్లో కూడా ప్రధానమంత్రికి పోటీలో ఉన్నందువల్ల పాలక వర్గాలు ఈ యొక్క దళితులను, మైనార్టీలను, బహుజనులను, బీసీలను ఎవరిని కూడా ముందుకు రానియకుండా చేస్తున్నటువంటి ఈ సందర్భంలో ప్రజలంతా ముక్కుమ్మడిగా ఇప్పటికైనా రాజ్యాధికారం కోసం బహుజనులంతా బహుజన రాజ్యాధికారం కోసం ముందుకు రావాలని చెప్పేసి ఈ బహుజన సమాజ్ పార్టీ ముందు ముందుకు వస్తుంది. అదే సందర్భంగా భారతదేశంలో ఇప్పుడు ఉన్నటువంటి రిజర్వేషన్ భారత రాజ్యాంగాన్ని కాపాడడానికి ఈ యొక్క బహుజన సమాజ్ పార్టీ ఖచ్చితంగా ముందుండి ఫైట్ చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు బహుజన సమాజ్ పార్టీ యొక్క జాతీయ అధ్యక్షురాలి యొక్క జ
జై భీమ్, జై భీమ్.
జై భీమ్.
ఈరోజు కౌడిపల్లి మండల్లో మాయావతి గారి బర్త్డే సందర్భంగా ఈ మ్, హాస్పిటల్ వచ్చి ఏ, పండ్లు పేషెంట్లకు ఇవ్వడం జరిగింది. ఏ, ఈ మాయావతి బర్త్డే, మాయావతి గారి బర్త్డే గురించి.
ప్రభుత్వ హాస్పిటల్లో మాయావతి బర్త్డే సందర్భంగా రోగులకు పం పండ్లు పంపిణీ చేయడం జరిగింది బహుజన్ సమాజ్ పార్టీ మాలమహానాడు ఆధ్వర్యంలో. ఈ మాయావతి భారతదేశంలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది. ఒక మహిళ, దళిత మహిళ, భారతదేశంలో అతిపెద్ద రాష్ట్రానికి దళిత ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది. ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు పేదలకు, బలహీన వర్గాలకు చేయడం జరిగింది. అవి చూసే ఇతర రాష్ట్రాలు కూడా కొన్ని చేయడం జరిగింది. అతిపెద్ద రాష్ట్రంలో మహిళ ఎంత మేధావి అంటే ఆ రాష్ట్రానికి రెండుసార్లు ముఖ్యమంత్రి చేసిన మాయావతి బర్త్డే సందర్భంగా ఈరోజు పండ్లు పంపిణీ చేయడం జరిగింది.
ప్రజలు కూడా గమనించాలి. ఈరోజు ఈ అవకాశం ఇచ్చినట్టు మా మిత్రులకు అందరికీ, మా యొక్క సంజీవన్నకు అందరికీ ధన్యవాదాలు తెలియ
కాపాడుకుందాం, కాపాడుకుందాం భారత రాజ్యం.
కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం.
భారత రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం.